స్వామి, తమరన్నారు కదా సత్యయుగం పిమ్మట త్రేతాయుగం ప్రారంభమవుతుందని. ఈ రహస్యాన్ని స్పష్టపరచండి.
దేవి పార్వతి, ఈ జగతిలోని అతి గూఢమైన రహస్యము నీకు చాలా సాధారణమైనదే. అయినప్పటికీ నీవు విస్మరించి ఎందుకిలా ప్రశ్నిస్తున్నావు? నీ దివ్యత్వంతో ఎప్పటి రహస్యాన్నైనా అతి సులువుగా తెలుసుకోగలవు.
<laughs>
సమయానికి తగని నీ నవ్వుకి కారణం?
ఇది కారణహీనమైన నవ్వే స్వామి.
శక్తి స్వరూపిణి పార్వతి చేసే ఏ కార్యము కారణహీనము కాజాలదు.
ఈ నవ్వులోని అర్థమేమిటంటే స్వామి, నేను నా దివ్యత్వంతో అన్నింటినీ తెలుసుకోగలిగిన సమర్థురాలిని. మీ ఆశీర్వాదంతో ఈ జగత్తులోని అసాధారణ రహస్యం కూడా నాకు సర్వసాధారణమే. కానీ
కానీ ఏమిటి దేవి పార్వతి?
స్వామి, ఏ రహస్యమైనా ఆ రహస్యానికి జన్మధాత్రుల మధురవాక్కు ద్వారా వినాలనే ఆశ నాకు నా స్వయం శక్తిపై ఉన్న నమ్మకాన్ని కదిలించి వేస్తుంది.
<laughs> దేవి, నీకు ఈ చాతుర్యం బాగానే రాణిస్తోంది.
<laughs> ఇది చాతుర్యం కాదు స్వామి, ఆకలి.
ఆకల?
అవును స్వామి, ఆకలి. తమరు రచించిన వ్యవస్థానుసారం ఈ జగత్తులో ఆకలి మూడు రకాలుగా ఉంటుంది.
ఏమిటా మూడు రకాల ఆకలి?
మానసికమైనది, శారీరకమైనది, ఇంకా
కామసహితమైనదిను.
<laughs> అవును స్వామి. అయితే మరి నా ప్రశ్న నా మనో మస్తిష్కాలను సంతుష్టపరిచేదిగా ఉంది.
అంటే మానసికమైన ఆకలికి సంబంధించినది. దేవి పార్వతి, ఏ జీవాత్మనైతే ఈ మానసిక ఆకలి స్పృశిస్తుందో అట్టి వారికి ఇక ఎట్టి ఆకలి రుచించనీయదు. మానసికమైన ఆకలికి సజీవ ఉదాహరణ ఎవరో తెలుసా?
ఎవరు స్వామి?
దేవర్షి నారదుడు. అతడు తన జిజ్ఞాసతో 24 గంటలు 14 భువనాలు తిరుగుతూ ఉంటాడు.
స్వామి, మీ సంపర్కం కారణంగా నాకు తిరుగుతూ ఉండే అవసరం ఎప్పుడూ పట్టలేదు. కాని ఆలోచించి చూస్తే మనసులోని జిజ్ఞాస కోసం తిరగడం ఎంతటి రోమాంచితకరమైన అనుభవం.
అంటే నిన్ను ఇంకా అధికంగా తిరగనీయక నీ యొక్క మానసిక ఆకలికి సంబంధించిన జిజ్ఞాసను శాంతింపజేయమంటావు.
మీరు నాపై దయచూపండి స్వామి.
సత్యయుగంలోని సాత్విక ప్రవృత్తులు త్రేతాయుగంలో కొంచెం కొంచెంగా కలుషితమవుతూ ఉంటాయి. అందువల్ల శుభ అశుభ శక్తుల మధ్య సంఘర్షణ తీవ్రమవుతుంది. ఇంతకన్నా అధికంగా తెలుసుకోవాలంటే నీవు ఓర్పు వహించాలి దేవి పార్వతి. ఈ సమయంలో కైలాసంలో మాకై ప్రతీక్షిస్తూ ఉంటారు.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
జయము జయము శివశంకరులకు,
జయము జయము శివశంకరులకు,
జయము పార్వతీమాతకు,
జయము పార్వతీమాతకు.
మీరందరూ మా కోసం ప్రతీక్షించవలసి వచ్చింది. దానికి చింతిస్తున్నాం. మాకు మీ అందరి ఆగమన వార్త తెలియగానే మేము ఇక్కడ ప్రత్యక్షమయ్యాం. ఇప్పుడు కృపతో మీ ఉద్దేశ్యం స్పష్టంగా చెప్పండి.
అంతర్యామి, మీరు సర్వత్రా నివసిస్తున్నారు. అన్ని కారణాలకు కారణం మీరే. మీకు తెలుసును, సత్యయుగం అంతమై త్రేతాయుగం ప్రారంభమవుతోందని. ఈ జగత్తులో యుగానుసారంగా పరివర్తన కలుగుతుంది. సమయమనే తులాభారంలో పుణ్యం అధికమైన దానితో పాటు పాపం కూడా కనబడుతూనే ఉంటుంది.
మీరు చెప్పేదంతా పూర్తిగా సత్యమే బ్రహ్మదేవా.
త్రేతాయుగంలో మన త్రిమూర్తుల కర్తవ్యమేమిటి? ఇక అది మీరే నిశ్చయించాలి దేవాధిదేవా.
శ్రీ మహావిష్ణు, త్రేతాయుగంలో మీ కర్తవ్యము పూర్వమే నిశ్చయించబడింది. మీరు మీ అంశలతో రెండు అవతారాలెత్తి భూలోకవాసులను అవినీతి, అనాచారాలు, అత్యాచారాల నుండి ముక్తులను చెయ్యాలి. బ్రహ్మదేవ, ఈ యుగంలో మేము మీ నుండి అపేక్షించేది, మీరు తాపసులకు వరాలు ఇవ్వాలి అంటే వారి నిష్ఠ నిశ్చలంగా ఉండాలి. సదాచారులకు, లోక కళ్యాణం కోసం తపస్సు చేసేవారికి ఇవ్వాలి. ఇవన్నీ ఎప్పుడు సంభవమవుతాయంటే మీరు స్వయంగా వరాలనిచ్చే ముందు వారిని కఠిన పరీక్ష చేసి సంతుష్టులైనప్పుడే.
తమరి ఆజ్ఞ అక్షరాలా పాలిస్తాము మహేశ్వర.
దేవీమణులారా, రాబోయే యుగాన్ని భయముక్తం ఇంకా ధర్మానుకూలంగా చెయ్యాలంటే మీరు కూడా పాత్రోచితంగా తమ కృపను ప్రసాదించాలి.
క్షమించాలి మహాదేవ, సుపాత్రను ఎన్నుకునేందుకు ఎటువంటి పద్ధతి అయితే ఉచితం అవుతుంది?
దేవీ లక్ష్మి, బ్రహ్మదేవులు ఏ కారణంగా తాపసులకు వరాలను ఇవ్వాలి అని నిశ్చయిస్తారో ఆ కారణమే సుపాత్రులను ఎన్నుకునేందుకు కూడా ఉపయోగిస్తుంది.
ఎందుకంటే ఈ యుగంలో తమ బుద్ధిని ఇంకా సమృద్ధిని దురుపయోగం చేసే మనుష్యులు అధికంగా జన్మిస్తారు.
తమరి ఆజ్ఞ శివశంకర.
స్వామి, ఈ వార్తాలాపాలు విన్నాక నా మానసిక జిజ్ఞాస ఇంకా తీవ్రమైంది.
మాకు తెలుసును దేవి, నీకు చాలా కుతూహలంగా ఉంది శ్రీ మహావిష్ణువు రాబోయే అవతారం ఎక్కడ, ఎలా ధరిస్తాడని.
అవును స్వామి.
దేవి, ఈ త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువు ప్రప్రథమంగా ఎత్తే అవతారం ఏదంటే ఆయన ఒక తేజస్వి అయిన బ్రాహ్మణుడవుతాడు. ఆయన హృదయంలో అచంచలమైన ఆత్మవిశ్వాసం ఇంకా ప్రగాఢ శివభక్తి ఉంటాయి.
అంటే శ్రీ మహావిష్ణువు మానవావతారం ఎత్తుతారన్నమాట.
అవును దేవి.
కాని స్వామి, ఇదంతా ఆవశ్యకమేనా?
దేవి, మానవ జన్మ ప్రేమ ఇంకా నిర్మాణాల కోసమే అయ్యింది. కానీ అతడు తన పరిసర వాతావరణాన్ని చూసి చలించిపోతాడు. అతడు చేసేవన్నీ అతని మానవత్వానికి హానికారకమే అవుతాయి.
అంటే?
అంటే ఈ త్రేతాయుగంలో అహంకారం, దుష్టత్వం, లోభము ఇంకా మోహం అనే వికారాలన్నీ ఉచ్చకులంలో జన్మించిన వారిని తమ వైపు ఆకర్షించుకోవడంలో సఫలమవుతాయి. దాని యొక్క ప్రభావం సామాన్య మానవుల మీద పడుతుంది.
కాని దీని సంబంధం శ్రీ మహావిష్ణువు ఎత్తే మానవావతారంతో ఎలా ఉంటుంది స్వామి?
పార్వతి, సాధారణ మానవులను తమ మార్గంలో ఎంత సునాయాసంగా దుష్టశక్తులు ప్రభావితం చేస్తాయో అంత సులభంగా వారు తమ ఆదర్శాలు సంప్రాప్తించుకోవచ్చు. ఇంకా వారి జీవితాలు శాంతి ఇంకా ప్రేమలతో పరిపూర్ణమవుతాయి.
అయితే శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం వెనుక ఉద్దేశ్యం ఇంత సంక్షిప్తమైనదా స్వామి?
కాదు దేవి, ఈ అవతారం అత్యంత ఉద్దేశ్యపూర్ణమైనది.
ఏ ప్రకారంగా స్వామి?
అవసరప్రాప్తి అయినప్పుడు, కొన్ని వేళల్లో దుష్టశక్తుల పాపం బ్రద్దలైనప్పుడు వారి సర్వనాశనం శ్రీ మహావిష్ణువు ద్వారా అవుతుంది.
దానితో పాటు శ్రీ మహావిష్ణువు చేసిన కార్యాల కీర్తి యుగ యుగాల దాకా భూలోకవాసులకు తమ కర్మ నిర్ధారణకై ప్రేరణను ప్రసాదిస్తూనే ఉంటుంది.
బాగుంది, చాలా బాగుంది.
ఈ అవతారాలకు ఇంకొక అన్య ఉద్దేశ్యం కూడా ఉంది దేవి.
ఏమిటా ఉద్దేశం స్వామి?
సామాన్య మానవుని అవతారం ఎత్తి జగత్పాలకుడు శ్రీ మహావిష్ణువు మానవ మాతృలకు నేర్పించే పాఠంలో సఫలమవుతారు. అది ప్రతి మనుష్య హృదయంలో పరమాత్మ నివసిస్తాడని, ఒక సామాన్య మానవుడు కూడా ఈ ఆదర్శాలనన్నిటినీ పాలించినట్లయితే అతడు కూడా దైవత్వ పదాన్ని గ్రహించగలడని, నరుడే నారాయణుడు అవగలడని.
బావుంది, ఎంతో బావుంది.
నీవిలా భయపడుతున్నావేం దేవి రేణుక?
నేను ఒక భయంకర స్వప్నాన్ని చూశాను.
స్వప్నమా?
అవును, స్వప్నం. స్వామి మహావేత్తలంటూ ఉంటారు. గర్భావస్థలోని స్వప్నాలలో పుట్టబోయే శిశువు జీవిత రహస్యం దాగి ఉంటుందని.
ఎలాంటి స్వప్నాన్ని చూసావు రేణుక?
నేను గగనమండలంలో అనేక అస్త్రశస్త్రాలను చూశాను. వాటిలో పరశు కూడా ఉంది. ఆ అస్త్రశస్త్రాలు తమలో తాము కొట్టుకుంటున్నాయి. ఇక అప్పుడే నా శిరస్సు తెగి భూమి మీద దొర్లి దొర్లి పడుతూ కేకలు వేసింది.
ఈ స్వప్నం నిశ్చయంగా అశుభకార్యే రేణుక.
మీరు మహాజ్ఞానులు స్వామి, కృపతో నాకు చెప్పండి, ఈ స్వప్నానికి నా పుట్టబోయే సంతానానికి ఏమిటి సంబంధం?
ఈ ప్రశ్నకు సమాధానం దేవాది దేవుడు ఆ పరమ శివశంకర్లే ఇవ్వగలరు.
స్వామి, మన వంశంలో సదా శివునికే ఆరాధన జరుగుతూ ఉంది. మీరు పరమేశ్వరుని ప్రసన్నుని చేసి ఈ దుస్వప్నానికి కారణం తెలుసుకునే ప్రయత్నం చేయండి.
నీవు చింతించకు రేణుక. జమదగ్ని ఆజన్మ శివారాధన చేశాడు.
శివభక్తులకెవరికి ఎప్పుడు ఏ కష్టము రాదు. నీ ఈ స్వప్నంలో కూడా పరమేశ్వరుని గూఢ సూచనలేవో దాగి ఉండాలి.
స్వామి.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya. ఓ పరమేశ్వర, ఓ శివశంకర, ఓ సర్వాంతర్యామి కైలాసపతి, రేణుక ఈ విచిత్ర స్వప్నం చూసినప్పటి నుండి మేమిద్దరము శంకిస్తున్నాము. మా శంకను తమరు ఉపశమింపచేసి ఆ స్వప్నానికి ఫలితాన్ని సూచించండి.
మహర్షి జమదగ్ని, మీరు స్వయంగా సప్తఋషులలో ఒకరు, ఇంకా మహాతత్వజ్ఞాని. దేవి రేణుక యొక్క విచిత్ర స్వప్నం ఒకటే ఫలితాన్ని సూచిస్తోంది. మీకు కలగబోయే పుత్రుడు అసాధారణ తేజస్వి, శ్రీ మహావిష్ణువు యొక్క అంశాను, విజయుడు, యోధుడు, అసాధారణ శక్తిశాలి అవడమే గాక పరమ శివభక్తుడవుతాడు. ఆ బాలుడు అన్యాయం, అవినీతి నాశనం చేసి ధర్మ సంస్థాపనకు దృఢమైన దిశను ప్రసాదిస్తాడు.
ఓ పరమేశ, తమరు తమ భక్తునిపై సదా కృపతో అసాధారణ పుత్రుని ఆశీర్వాదం ఇచ్చి మమ్ము ధన్యులను చేశారు.
ఓ శివశంకర, మేము సామాన్య మానవులము, మా తప్పులను మన్నించండి.
దేవి రేణుక, సామాన్య మానవులు మహానుభావులు కావచ్చు. మీరు మీ పుత్రునికి ఇదే సంస్కారాన్ని ప్రసాదించండి.
తమ ఆజ్ఞ పరమేశ. జయము శివశంకరులకు, జయము జయము శివశంకర, జయము జయము శివశంకర.
జయము శివశంకరులకు, జయము జయము శివశంకర, జయము జయము శివశంకర.
మాత, లే మాత.
ఎవరు? ఎవరు?
నేను మాత, మీ పుత్రుణ్ణి.
నా పుత్రుడా?
అవును మాత, నాకు మీ గర్భంలో ఆశ్రయమియ్యి.
నీ ఉపస్థితితో నా మాతృత్వం సుగంధంతో వికసించింది. నారాయణునికి కూడా ఆశ్రయం కావాల్సొచ్చిందా?
అవును మాత, మాకు ప్రతి జన్మలోనూ ఒక మాత ఆవశ్యకత ఉంది.
తమ లీలల కోసమే కదా?
కాదు మాత, సంస్కారం కోసం, యుగానుకూలమైన శిక్షణ కోసం, మాత యొక్క వాత్సల్యమయ స్నేహప్రాప్తి కోసం.
నేను ధన్యురాలిని పుత్రా.
అయితే మరి అనుజ్ఞనిస్తారా మాత?
అనుజ్ఞ కాదు, అనుగ్రహం. మా అనుగ్రహాన్ని పొంది నన్ను నీ మాతగా చేసుకుని నా ఈ నశ్వర దేహాన్ని ధన్యం చెయ్యి.
మీ అనుగ్రహం కూడా మరి నాకు ఆజ్ఞతో సమానమే మాత. జయము శివశంకరులకు. Om Namah Shivaya.